సిద్దిపేట ఇందూరు ఇంజినీరింగ్ కళాశాలలో డిజైన్ లైఫ్ కెరీర్ కార్యక్రమం నిర్వహించారు. వినయం, విజ్ఞానం, విచక్షణతో కూడిన చదువును ఎలా అభ్యసించాలనే అంశంపై మొదటి సంవత్సరం విద్యార్థులకు కార్పొరేట్ ట్రైనర్ నాగప్రసాద్ వివరించారు. అందుకు సంబంధించిన ప్రణాళికను ఎలా రూపొందించుకోవాలనే అంశంపై విద్యార్థులను మోటివేట్ చేశారు. ఇంజనీరింగ్ విద్య ఆవశ్యకత ఏంటి, అసలు ఎలా ఉంటుందనే అంశంపై డాక్టర్ కె పద్మావతి, రితేష్ కుమార్, భాయమ్మ, శ్రీలత వివరించారు. అదేవిధంగా విద్యార్థులు క్రమశిక్షణను ఎలా అలవరుచుకోవాలనే అంశంపై ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ ఎజాజ్ అహ్మద్ వివరించారు. ఆధ్యాత్మిక పరంగా, సేవాపరంగా విద్యార్థుల పాత్ర ఏంటి, ఎలా ఉండాలని అంశాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పాండు, కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.